చెడు పనులు, చేయకూడని పనులు చేసేవారు స్వయంగా సోదరుడే అయినప్పటికీ వాళ్ళను విడిచిపెట్టడం మంచిది. అలా చేయటం వలన మనకు మంచి జరుగుతుంది. ఎలా అంటే, ఈ పద్ధతిని అనుసరించే రావణుని సోదరుడైనటువంటి విభీషణుడు ఏం చేశాడు? తన అన్నను విడిచి శ్రీరాముని చేరి శాశ్వతమైన లంకా నగర ఆధిపత్యాన్ని పొందాడు. అక్కడ రావణాసురుని విడవాలని ఆయనకి అదొక లక్ష్యం కాదు. కానీ ఆయన ఇంకా కొంచెం కొన్ని మంచి కార్యక్రమాలు చేసి ఇలా సుభిక్షంగా పరిపాలించాడు అనుకోండి లంకా నగరాన్ని, అప్పుడు ఎవరూ ఏమనేవారు కాదు. కానీ సీతాదేవిని తీసుకొని వచ్చి లంకలో ఉంచి ఇలాంటి పనులు చేసినప్పుడు ఎవరైనా సరే ఏం చేస్తారు? విభీషణుడు లాంటి మంచివాళ్ళు అలాగే చేస్తారు. చివరికి ఆయన అక్కడ ఉండలేక, రావణాసురుడి దగ్గర చెప్పలేక, ఆయన చెప్పిన ఆయన వినట్టు వింటాడో వినడో కూడా తెలియదు. ఎందుకంటే రావణాసురుడు గొప్ప శివభక్తుడు, కానీ ఆ కార్యక్రమం ఎందుకు చేశాడో మనకు తెలియదు. కానీ ఏది ఏమైనా కొంతమంది చెబితే వినరు, అందుకోసమని చెప్పకుండా పక్కకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తర్వాత రాముడు ఎలాగో రావణాసురుడిని వధించాడు. ఆ తర్వాత ఆయనే మళ్ళీ విభీషణుడే రాజయ్యాడు. చూడండి ఎలా ఉంటుందో. మన వాళ్ళు అయినా సరే సమర్థించుకోకూడదు మనం. మన వాళ్ళు మనం తప్పు చేశారే, మావాడు ఏం చేయలేదు అది ఇదని మనం మాట్లాడకూడదు. ఫెటాలేని నిజంగానే ఏదైనా జరిగి ఉంటే దాన్ని మనం కొంతవరకు గట్టిగా ఖండించాలి. ఆ పరిస్థితులు చెప్పాలి స్పష్టంగా. ఎవరైనా వచ్చినా ఇంటి మీదకి వచ్చినా కూడా సారీ చెప్పుకోవాలి, అన్నీ చేయాలి. అలా చేసినట్టయితే మనకు కాస్తైనా విలువ ఉంటుంది సమాజంలో, లేకపోతే ఉండదు. Thank you.